సర్పంచ్ గారు, సర్పంచ్ గారు.
చెప్పురా నీ బాధ.
అయ్యా, పంచాయతీ అట రమ్మంటారు.
పోదాం పదరా.
నమస్తే సర్పంచ్ సాబ్.
నమస్తే, నమస్తే.
ఏమైంది సర్పంచ్ సాబ్, కుంటుతాలు?
మొన్న పొలం కాడ పడ్డరా.
అయ్యో.
ఇప్పుడేం చూసినావురా? మా వంశంలో చాలా జరిగినాయి. 1947లో మా తాతలు.
దండాలయ్యా.
మ్యాటర్ ఏంటి?
అయ్యా సర్పంచ్ గారు.
సర్పంచ్.
ఏదో పంచులేండి సర్పంచ్ గారు.
ఇది పద్ధతి. చెప్పేంటి?
అయ్యా, నా బొక్కల డ్రాయరు కనబడతలేదయ్యా.
ఆఫ్టర్ ఆల్ డ్రాయర్ కోసమారా? అది కూడా బొక్కల పడ్డ డ్రాయరు.
అది తరతరాలుగా వస్తున్న మా ఆస్తి అయ్యా. మా తాత మా నాన్నకిచ్చారు, మా నాన్న నాకిచ్చారు. అది రేపు మా కొడుకు ఇయ్యాలయ్యా. ఇప్పుడు అదేమో కనబడట్లేదయ్యా.
నీకెవరి మీద అనుమానం ఉందారా?
మీ తమ్ముడు పిచ్చిరాయుడి మీద అనుమానం ఉందయ్యా.
వాడు అనేది నిజమేనారా? ఎవరన్నా చూసిరా?
అన్నయ్య, మీరు నన్ను అనుమానిస్తున్నారా? మీకు కూడా తెలుసు కదా నేను డైరీ వేసుకున్నాను.
నేను చూశాను అయ్య గారు.
నువ్వు వాడికి ఏమవుతావు?
ఆ బొక్కలు పడ్డ డైరీకి నేనే రక్షక భటుడిని.
చా, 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 చా. నీ సాక్ష్యం చెల్లదు. ఇంకెవరైనా ఉన్నారా?
నేను చూసిన అయ్య గారు.
నువ్వేమైతావు వాడికి?
నాకు మామ అవుతాడు అయ్య గారు.
హే, నీ సాక్ష్యం కూడా చెల్లదు. ఇంకెవరైనా ఉన్నారా?
నేను చూసిన తాతయ్య గారు.
ఏం చూసినావు నాని?
మీ తమ్ముడు పిచ్చిరాయుడు ఆ డైరీ పక్క పొంటి తిరగంగా చూసిన.
అన్నయ్య, అది.
ఆపరా, ఆపరా. డైరీలు అయిపోతే కొనుక్కోవాలి కానీ దొబ్బేసుడేందిరా? అది మళ్ళీ బొక్కల పడ్డ డైరు.
అన్నయ్య, నేను అది కొనుక్కు.
నా మాటకే ఎదురు చెప్తావా? ఈ డైరును దొంగతనం చేసినందుకు నీకు వేసే శిక్ష గ్రామ బహిష్కరణ.
అయ్యా, తీర్పిచ్చారా? తప్పు జరిగిపోయింది అయ్యా, తప్పు జరిగిపోయింది అయ్యా.
అద్దురా రే, అద్దురా.
అయ్యా, ఆ బొక్కల డైరీ వాడే అమ్ముకున్నాడయ్యా.
అన్నా, అన్నా.
అరే రాయుడు, ఈ ఊరికి తరతరాలుగా మన వంశం పెద్దరికం చేస్తుందిరా. రాయుడు, తీర్పు చెప్పేటప్పుడు మనోడైనా మందోడైనా న్యాయం వైపు ఉండాలి తీర్పు మనది. ఇగో నీకు చెప్తాను విను, రెండు సూత్రాలు నీ దగ్గర ఉంచుకో. న్యాయం మన లైట్ బీరు, ధర్మం మన స్ట్రాంగ్ బీరు.
అన్న, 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 నేనే దొంగతనం చేసిన అన్న, నేను వెళ్ళిపోతాను నా ఊరు నుంచి.
సో ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Rjy Creations.
Like చేయండి, కామెంట్ చేయండి, రెండు గంట కొట్టండి.
ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో మాత్రం చూడండి.